నమస్కారం. మనసు పలికే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తెలుగు సినీ పరిశ్రమలో పాటల రచయితగా, మాటల రచయితగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్న young and dynamic writer Tripuraneni Kalyan Chakravarthy గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన ఒకసారి పలకరిద్దాం.
alavaikunthapurramuloo అడుగు మోపింది పాశమే, విలాపాలున్న విడిదికే కలాపం కదిలి వచ్చెనే.
నమస్కారం అండి.
నమస్కారం.
కంగ్రాచులేషన్స్.
Thank you.
ఒక్క పాటతో సూపర్ హిట్ సాధించారు అలా వైకుంఠపురంలో. ఎలా అనిపిస్తుంది?
పాట గౌరవాన్ని తీసుకొచ్చింది, దానికి మాత్రం చాలా సంతోషంగా ఉందండి. అంటే మనం రాశి కన్నా వాసి గొప్పదని ఒక మాట జనరల్గా మనం అంటాం, రాశి కన్నా వాసి గొప్పదనేది. సో ఒక్క పాటతో ఇంత కీర్తి, ఖ్యాతి, గౌరవం, బాధ్యత అన్నీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ భగవంతుడికి thanks చెప్పడం తప్ప ఇంతకు మించి మనం
ఊహించారా ఎప్పుడైనా?
లేదండి, ఊహించలేదు. మంచి పాట రాశాను అనుకున్నాను. ఇంతమంది ప్రేక్షకుల ఆదరణ, ఇంతమంది సాహిత్య అభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన ప్రశంస గొప్ప పాట రాశాను తెలియజేస్తుంది.
ఒకవైపు కొసరాజు గారు, మరోవైపు Tripuraneni గారు, ఇద్దరూ తెలుగు సాహిత్యంలో దిగ్గజాలు. ఒకరు సినీ రంగం, ఇంకొకరు సాహిత్యంలో. మరి వీళ్ళతో మీ అనుబంధం ఎలా ఉండేది?
వాళ్ళ దగ్గర నుంచి క్రమశిక్షణ నేర్చుకున్నాను ఫస్ట్. మిగతా విషయాలు సాహితీపరంగా అందరికీ లేనిది నాకున్న ఒక సౌలభ్యం ఏమిటంటే వాళ్ళతోటి వ్యక్తిగతంగా కొంత ఉండగలిగేటటువంటి అవకాశం, ముఖ్యంగా కొసరాజు రాఘవయ్య గారితో, రామస్వామి చౌదరి గారితో అంటే అవకాశం నాకు దొరకలేదు. అప్పటికే వారు స్వర్గస్థులయ్యారు కాబట్టి. ఆయన ద్వారా నేను తెలుసుకుంది ఏంటంటే ఒక కవికి ఉండాల్సిన ఒక మౌలిక లక్షణం ఏమిటి, అది నేను తెలుసుకునే నాటికి అది కవికి ఉండాల్సిన మౌలిక లక్షణం నాకు నిజానికి తెలియదు. ఇప్పుడు చెప్తే అది అతిశయోక్తి అవుతుంది. కానీ తర్వాత తర్వాత ఎప్పుడైతే నేను రచనా రంగంలోకి రావడం స్టార్ట్ చేసిన తర్వాత నేను తెలుసుకున్నాను, ఓహో ఇలా ఆలోచించటం అనేది మనిషికి ఎలా అలవాటు అవుతుంది, ఎలా ఆలోచిస్తే ఎటువంటి రిజల్ట్స్ వస్తాయి అనే దాని విషయంలో మాత్రం నాకు క్లియర్ కట్గా ఆయన ఒక ఇన్స్పిరేషన్ చెప్పచ్చు.
వాళ్ళకి మీకు 4 జనరేషన్స్.
4 జనరేషన్స్ గ్యాప్ ఉందండి. మా తాతగారికి వాళ్ళు నాన్నగారు, మాకు నాలుగో తరం, నేను నాలుగో తరం అవుతాను. కొసరాజు రాఘవయ్య గారు మా అమ్మగారి తరపు, నెక్స్ట్ Tripuraneni రామస్వామి చౌదరి గారు మా నాన్నగారికి తాతగారు అవుతారు.
కొసరాజు గారు అనగానే ఆయన ఎన్నో 3000కు పైగా గీతాలు రచించారు కదా. సో ఆయన రచించిన గీతాల్లో మీకు బాగా ఇష్టమైనవి?
కొసరాజు రాఘవయ్య గారు అనేటప్పటికీ జానపదాలకి ఆయన పెట్టింది పేరు, అందుట్లో ఎటువంటి అనుమానం లేదు. కానీ జానపదాన్ని దాటిన తత్వం ఆయనలో ఉంది. దానికి ఉదాహరణ చెప్పాలంటే అందుట్లో ఎన్టీ రామారావు గారి మీద చిత్రించబడ్డ పాట చాలా గొప్ప పాట, అల్లాయా అల్లా మనిషి మనిషికి రకరకాలుగా నసీబు రాస్తావేమయ్యా, తమాషా చేస్తావేమయ్యా అని చెప్పేసి. అంటే ఒక గొప్ప తత్వం. అంటే పాట నలుగురిని కదిలించగలిగినప్పుడు పాట అనేది చాలా గొప్ప విషయం అండి. అంటే వేటూరి గారు చెప్పినట్టు పాటకు ఒక కావ్య గౌరవం ఉంది. పాటకి కావ్య గౌరవం తేయడానికి ఎంతోమంది దిగ్ధంతులు కష్టపడ్డారు. పాట అనేది ఈరోజు మనకు రహదారి, దీని రహదారిని ఏర్పరిచిన మహాకవులు ఎందరో.
ఆ పాట వరకు రావటానికి, పాటకి ఇంత సౌలభ్యం చేకూరటానికి వాళ్ళ దాంట్లో ఆ తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరని అడిగిన ప్రశ్నించినటువంటి కవులు, అటువంటి కవులో ఈ తెలుగు సినిమా పాట రహదారి నిర్మించిన వారిలో మరో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టంలో తాతగారు ఉండటం అనేది నిజంగా నేను ఖచ్చితంగా ఆయన పట్ల ఎన్నోసార్లు గర్వపడ్డాను. మరొకసారి ఆయన మనవడినైనందుకు ఈ అశేష ప్రేక్షకులకి సాక్షిగా చెప్తా ఉన్నాను. చాలా గొప్ప సంతోషకరమైన విషయం, గొప్ప బాధ్యత. ఆ బాధ్యతను మాత్రం ఎప్పుడు సంతోషంగానే భావించాను.
అలాగే రామస్వామి చౌదరి గారు సాహిత్యం చాలా గొప్పగా ఉంటుంది. ఆయన ఎన్నో పుస్తకాలు రచించారు కదా, ఆయన పుస్తకాలు చదువుతుంటారా?
అంటే ఆయన పుస్తకాలే కదండి, సమాజానికి మార్గనిర్దేశం చేసేటటువంటి ఒక గమనాలు అనమాట. ఆ పుస్తకాలు చాలా గొప్ప పుస్తకాలు. ముఖ్యంగా శంభూకవధ ఆయన రాశారు. అది ఇప్పటికీ సాహిత్యంలో ఒక గొప్ప మచ్చుతునక శంభూకవధ. అట్లా అదేవిధంగా మనకి ఎట్లయితే మీకు తెలిసిన విషయమే, చాలామంది ప్రేక్షకులు తెలిసిన విషయమే, మనకి ఎలాగైతే తమిళనాట పెరియార్ గారు ఉన్నారో అదేవిధంగా ఇక్కడ సాహిత్యాన్ని కొత్త పుంతలు తొక్కించిన వారిలో రామస్వామి చౌదరి గారు. వారి యొక్క కుటుంబంలో నేను కూడా ఉండటం అది గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఆయన్ని మాత్రం ప్రతి నిమిషం ఆయన తత్వానికి, నెక్స్ట్ అదేవిధంగా ఆలోచన విధానానికి, సాహిత్య ప్రయోగాలు ఎప్పుడైనా కొత్తది అనేది ఎప్పుడు ప్రయోగం అండి. కొత్తగా ఏ చేసినా అది ప్రయోగమే. కొంతకాలం తర్వాత అది చరిత్రగా మారి అదే అనుసరణీయం అవుతుంది. అటువంటి ప్రయోగాలకి, అటువంటి కొత్త కొత్త విషయాలకి ఆద్యుడైనటువంటి Tripuraneni రామస్వామి చౌదరి గారు. ఆయన అంటే నందమూరి తారక రామారావు గారు కూడా పెద్ద ఆయన చాలా ఇష్టపడేవారు. సో అట్లా ఎంతోమందిని కదిలించినటువంటి సాహిత్యం ఆయన రాశారు. ఆ సాహిత్యం అనేది నా మీద ఎంతో ఎంతో కొంత ప్రభావాన్ని మాత్రం ఖచ్చితంగా చూపింది.
అదే మీకు రెండు వైపుల నుంచి వచ్చినట్టుంది కదా వారసత్వం, పాటలు ఇటు మాటలు రెండు.
మాటలు అనేది కూడా
ఎందుకంటే రెండు చేయడం అన్నది కొంచెం కష్టం. మీకు ఎలా అనిపిస్తుంది?
ఒక మంచి మాట మనం చెప్పినప్పుడు దానికి బాణీలో స్వరపరిస్తే సంగీతం అపి సాహిత్యం, సాహిత్యం అపి సంగీతం ఏకమాపాత మధురమాన్యం ఆనందభరితం అని చెప్పారు. గొప్ప మాట. సంగీతానికి సాహిత్యానికి ఉన్నటువంటి ఆ రిలేషన్ చాలా గొప్పది. సాహిత్యం అనేది ఎప్పుడైనా కానీ ఒక బాణీ ప్రక్రియలో, నిజానికి మొన్న మన సిరివెన్నెల గారు మాట్లాడుతున్నప్పుడు అద్భుతమైన మాట చెప్పారు, అది నిజం కూడా. తెలుగు సాహిత్యానికి ఛందస్సు అనేటువంటి బాణి ఎప్పుడో ఇవ్వబడ్డది. గొప్ప ఛందస్సు అనేది మనకుంది కాబట్టే మన కవులు ఎవరు రాసినా ఒక బాణి అనేది సొంతంగా ఒక బాణిని వాళ్ళు నిర్ణయించుకొని రాయగలిగేవాళ్ళు. కాబట్టి మాట రాయటము, అదే మాటని వచన కవిత్వం ఎప్పుడైతే భావకవిత్వం నుంచి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అండ్ మహానుభావులు రాసిన భావకవిత్వం నుంచి తెలుగు పాట వచన కవిత్వం వైపు మళ్ళినప్పుడు ఆ వచన కవిత్వాన్ని నుంచే ఆత్రేయ గారు కూడా మాటలు పాటలు రాసేవారు. ఎందుకంటే ఆయన మాటలు ఇప్పటికి కూడా గొప్ప గొప్ప వాళ్ళు చెప్పారు ఆ మాట. ఆత్రేయ గారి మాటకి బాణీ కడితే పాట అవుతుంది, ఆ పాట నుంచి బాణీ తీసేస్తే మాట అవుతుంది అని. అంటే మాట పాట అనేది సాహిత్యమేనండి. మనం ఎటుకూడి మనం ఎలా చెప్పాలనుకున్నప్పటికీ ఆ సాహిత్య ప్రక్రియ, ముఖ్యంగా సాహిత్య ప్రక్రియలో పాట మాట అనేది ఒకటే. సాహిత్యానికి మనం దాన్ని ఎలా అనుసంధానిస్తే అలా కనపడుతుంది మనకి. సో కంపల్సరీగా రెండు చేయటం అనేది కొసరాజు గారు చేశారు. అలా మళ్ళీ నేను తిరిగి అలా చేయగలగటం అనేది వాళ్ళ ఆశీర్వాదంగా భావిస్తాను.
తెలుగు భాషపై ఇంత పట్టు ఎలా వచ్చింది? ఏం చదువుకున్నారు మీరు?
10వ తరగతి వరకు తెలుగు మీడియమే చదువుకున్నానండి. తర్వాత నేను ఇంజనీరింగ్ చేశాను, ఎంబీఏ చేశాను. మనకు అదృష్టం కొద్ది ఇంజనీరింగ్లోను ఎంబీఏలోను తెలుగు మీడియం లేకపోవడం వల్ల సో తెలుగు పుస్తకాల కోసం వెతికేటువంటి ఒక జిజ్ఞాస నాలో మొదలైంది. సో తెలుగు సాహిత్యం అనేది ఇంట్లో కొంత ప్రభావం కంపల్సరీగా ఉంది, ఎంత లేదని చెప్పినా అది ఇంట్లో ఉన్న ప్రభావం కొంత ఉంది. కానీ ముఖ్యంగా నాకు అక్షర జ్ఞానం ఇచ్చినటువంటి మా గురువులు ఎవరైతే 10వ తరగతి వరకు పాఠశాలలో నేను నాకు చదువు నేర్పినటువంటి గురువులు, ముఖ్యంగా ఓరుగంటి నరసింహారావు గారని ఉన్నారు, గొప్ప ఆయన మా టీచర్, మా గురువు గారు. అదేవిధంగా వీరారెడ్డి గారని ఉండేవారు. సో ఒక ఆశ్రమ విద్యా విధానాన్ని పాటించేవాళ్ళండి. నేను ఒక ఆశ్రమ విద్యా విధానం ఉన్న పాఠశాల, అది ఆశ్రమ పాఠశాల కాదండి, విద్యా విధానం అంటే మన పునాదులు ఎంత బలంగా ఉంటే భవంతులు అంత దృఢంగా ఉంటాయని నేను నమ్ముతాను. సో మన పునాదుల్లో ఆ తెలుగుని వాళ్ళు తెలుగు పట్ల ఒక అభిరుచిని, ఒక అభినివేశాన్ని వాళ్ళు నాకు కలిగించడం వల్ల నేను ఆ తెలుగు మీద ఒక మక్కువ ఏర్పడింది. ఆ మక్కువ ఏర్పడిన తర్వాత ముఖే ముఖే సరస్వతి అని చెప్పేసి ఎంతోమంది తెలుగు పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, అభిరుచి ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళని కలవటం, పుస్తకాలు చదివి జ్ఞానం సంపాదించుకుంటే కొంత కొంత జ్ఞానాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తే మనుషుల్ని ఎక్కువ కలవటం వల్ల, ఎంతోమంది మేధావులతోటి కొంత పరిచయం అవ్వటం వల్ల, ఎలాగైతే ఒక గొప్ప పుష్పం ఉంటే దాన్ని ఒక దారానికి గడితే ఆ దారానికి పరిమళం వచ్చినట్టు వాళ్ళతో పాటు తిరగటం వల్ల నాకు కూడా కొంత అబ్బిందండి.
మనసు పలికే కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం. మనసు పలికే కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
alavaikunthapurramuloo అడుగు మోపింది పాశమే, విలాపాలున్న విడిదికే కలాపం కదిలి వచ్చెనే.
alavaikunthapurramuloo ఎలా వచ్చింది ఆఫర్? అందులో
తెలుగు సినిమా ఇండస్ట్రీలో సంస్కారం అనేది ఎలా ఉంది అనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చెప్తా ఉన్నాను. నేను ఒక పార్టీ పాట, ఒక రాజకీయ పాట రాశాను నేను. శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళని ఒక పాట రాశాను పోయిన ఎలక్షన్స్లో. ఆ పాటని ఎక్కడో, నేను రాసిన పాటని ఎక్కడో విన్నటువంటి కృష్ణ చైతన్య అనే లిరిసిస్ట్ డైరెక్టర్ గారు కూడా ఆయన ఆ పాట విన్నారు. విని నన్ను పిలిచి పర్సనల్గా నన్ను అభినందించారు. బారాసావు కళ్యాణ్, మంచి సాహిత్యం రాశామని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఆయన అదే పాటని త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి వినిపించడం జరిగింది. ఆయన అదే సినిమాలో పాట రాస్తున్నారు. కృష్ణ చైతన్య గారు కూడా ఒక పాట రాస్తున్నారు. ఆయన ఒక లిరిసిస్ట్ అయి ఉండి ఇంకొక లిరిసిస్ట్ గురించి చెప్పడం అనేది ఆయన సంస్కారానికి నేను ఒక నమస్కారం మాత్రం చేయగలను. అంత గొప్ప వ్యక్తి. అది త్రివిక్రమ్ గారికి వినిపించడం, త్రివిక్రమ్ గారికి సాహిత్యం నచ్చడం, తమన్ గారికి వినిపించడం, తమన్ గారికి ఆ సాహిత్యం నచ్చడం. సో అక్కడి నుంచి అలా నాకు వాళ్ళ పిలుపు వచ్చింది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో. సో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కాకినాడలో షూటింగ్ ఏదో జరుగుతూ ఉంటే నన్ను పిలిచారు, వెళ్ళాను. అక్కడ ఒక 2 గంటలు నేను త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మాట్లాడుకునేటువంటి అవకాశం దొరికిందండి. పాట, సినిమా గురించి మాట్లాడలేదు, ఒక పాట గురించి మాట్లాడలేదు. కేవలం ఆయనతో మాట్లాడుతుంటే 2 గంటలు ఎలా దొర్లిపోయాయో కూడా నాకు తెలియలేదు. అంత కేవలం ఆ సాహిత్యానికి సంబంధించినది మాట్లాడుతూ మాట్లాడుతూ అలా అలవైకుంఠపురం పాట కూడా పూర్తయిపోయింది. చాలా త్రివిక్రమ్ గారు కూడా చెప్పారు, చాలా తక్కువ టైంలో జరిగిన పాట అది, కానీ గొప్ప తక్కువ టైంలో జరిగినటువంటిదైనా ఎక్కువ కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి పాట.
ఆ పాటలో ప్రతి పదం కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయి. అంటే మీరు రాసేటప్పుడు అనుకుని రాశారు అలాగా చాలా డిఫరెంట్గా రాయాలి నేను అని?
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సిచ్యువేషన్ చాలా అద్భుతంగా చెప్పారండి నాకు. ఫస్ట్ చెప్పిన తర్వాత ప్రతి కవికి ఒక శైలి, ప్రతి కవి ప్రత్యేకమైన శైలి, నేను రాసేటటువంటి ఒక శైలి, ఆ శైలిలోనే పదాలు ఉండాలని మాత్రం ఆయన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు గొప్ప అవకాశం ఇచ్చారు. డైరెక్టర్ గారు ఏం చెప్పారంటే, నువ్వేది మార్చుకొని రాయదు కళ్యాణ్, నువ్వేదో అదే రాయి, అదే రాయి నేను తీసుకుంటాను, అలాగే తీసుకుంటానని చెప్పారు. సో ఆ పదాలు రాస్తున్నప్పుడు కూడా అంటే బలవంతంగా తీసుకొచ్చిన పదం మీకు ఏది ఆ పాటలో కనపడదు.
అవును.
ఆ సహజాతంగా ఏర్పడేటువంటిదే ఒక ధార, ఒక ధారలాగా రాసినటువంటి పాట. కానీ సాహిత్యపు విలువలు ఉన్నాయని చెప్పేసి ఇంతమంది గౌరవించడం అనేది మాత్రం అది నా సుకృతం.
ఏది ఒకసారి మీరు పాడితే?
పాడలేనండి, వినిపిస్తాను, లిరిక్స్ వరకు వినిపిస్తాను, నాకు పాడటం అనేది స్వతహాగా రాదు.
పర్వాలేదు.
అలా వైకుంఠపురములో అడుగుపెట్టింది పాశమే, విలాపాల ఉన్న విడిదికే కలాపం కదిలి వచ్చెనే, అలా వైకుంఠపురములో బంటుగా చేరే బంధమే, అలై పొంగేటి కళ్ళలో కులాసా తీసుకొచ్చనే, గొడుగు పట్టింది గగనమే కదిలి వస్తుంటే మేఘమే, దిష్టి తీసింది దీవెనే ఘన కూష్మాండమే.
పదాలు ఎంత భారీగా ఉన్నాయి కదా.
ఆ సందర్భం కూడా చాలా బరువైన సందర్భమేనండి.
అవును.
అంటే సందర్భానికి తగ్గ పాటే అది. ఎందుకంటే పాటలో మనం పాటలో కథ చెప్పటం అనేది నిజంగా ప్రతి ఒక్క టైటిల్ సాంగ్లో కూడా ఒక కథ చెప్తాం మనం, ఒక వ్యక్తిత్వం చెప్తాం.
అవును.
అంటే అది తెలిసి తెలియకుండా ఎక్కడో జనాలను స్పృశిస్తుంది. అంటే ఒక పాటలో ఒక పదం వాడినప్పుడు ఆ పదం ఆ బరువును తెలియచేయాలి, కథను తెలియచేయాలి, ఒక ఇంట్రెస్ట్ని కలిగించాలి. ఈ మూడు లక్షణాలు కంపల్సరీ ఉన్నాయి. అందుకనే ఒక పాట రాసేటప్పుడు అలా వైకుంఠపురంలో అడుగుపెట్టింది బంధమే పాశమే అని రాశాను, హీరో వస్తున్నారని చెప్పడానికి. హీరో అక్కడ ఉండడు అని చెప్పటానికి మనకి మీరు విడిది అనే పదం వినే ఉంటారు.
అవును.
విడిదిల్లు ఎవరికి ఇస్తారంటే టెంపరవరీగా వచ్చి ఉండి వెళ్ళిపోయే వాళ్ళకి అది విడిదిల్లు.
అవును.
అందుకనే విలాపాలున్న విడిదికి కలాపం కదిలి వచ్చిందని రాశాను. అంటే హీరో వస్తాడు కానీ ఇక్కడ ఉండడు, వచ్చి వెళ్ళిపోతాడు అంతే. అతను ఆ సమస్యను పరిష్కరించడానికి వచ్చాడు. సో ఇలాంటి చెప్పాల్సి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఆ పదాలు, అంత బరువైన పదాలు పడితే దానికి ఒక ఆ లోతులో ఉన్న భావం అది నిజంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సంస్కారం అండి.
ఆ లోతుగా ఉన్న మీనింగ్. అవును.
ఆయన అంత గొప్పగా చెప్పారు ఆ సిచ్యువేషన్. నేను రాయటం అనే దానికంటే కూడా నేను రాసినా ఆయన అది అంత విశదీకరించి చెప్పటం వల్ల నాకు రాయటం సులభమైంది. త్రివిక్రమ్ గారి గురించి చెప్పాల్సి వస్తే ఒక గొప్ప మాట మాత్రం నేను చెప్తానండి అది. ఎందుకంటే అందరం రామాయణం చదువుతాం, బాగా చదువుతాం రామాయణం అనేది. రామాయణంలో వాల్మీకి గారు అంత గొప్పగా రాసినటువంటి వాల్మీకి గారు రామరావణ యుద్ధం కాడికి వచ్చేటప్పటికి అన్నిటికీ ఆయన ఉపమానాలు వేశారు. సీత భూజాత, మనకి భూమి అంత ఓపిక ఉందని చెప్పి రాసినటువంటి ఆయన ఒక్క రామరావణ యుద్ధం దగ్గరకు వచ్చేటప్పటికీ ఉపమానం వేయలేక ఆగిపోయారు. ఎవరో నాలాంటి అజ్ఞాని ఒక అతను అడిగితే, అదేంటి గురుగారు అన్నిటికి ఉపమానం వేశారు, దీనికి ఉపమానం వేయటం మర్చిపోయారని అంటే, సముద్రానికి సముద్రమే ఉపమానం, రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే ఉపమానం, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి ఉపమానం. తెలుగు సినిమా అనేది చాలా గొప్పదండి. తెలుగు సినిమా ప్రస్థానంలో ఎంతోమంది కవులు రచయితలు వచ్చారు. అలనాటు చూసుకుంటే దాశరథి గారు, శ్రీశ్రీ గారు. శ్రీశ్రీ గారు తెలుగు సినిమా పాట రాశారంటే అది తెలుగు సినిమా చేసుకున్న అదృష్టం. శ్రీశ్రీ గారు లాంటి ఒక మహాకవి వచ్చి ఇక్కడ పాట రాయటం అంటే. సో అట్లాంటి గొప్ప రచయితల తర్వాత నేను చూసిన తరంలో, మేము ఇప్పుడు నాలాంటి ఒక కొత్తగా వచ్చిన ఒక రచయిత చూసిన తరంలో తెలుగు సినీ రచయితని తలెత్తుకొని నిలబడేలా చేసినటువంటి వ్యక్తి త్రివిక్రమ శ్రీనివాస్ గారు.
మీరు మాటల రచయితగా పనిచేయాలనుకుంటున్నారా లేకపోతే పాటల రచయితగా పనిచేయాలనుకుంటున్నారా? ఈ రెండిట్లో మీకేది ఎక్కువ ఇష్టం?
నాకు పాటలు రాయటం అనేది ఇష్టం అండి, కానీ మాటలు రాయటం అనేది గౌరవంగా భావిస్తాను నేను. అది ఖచ్చితంగా, ఎందుకంటే పాట అనేది మనం గొప్ప ఎంతో పెద్ద కథని చాలా సంక్షిప్తంగా చెప్పడానికి ఉన్నటువంటి అవకాశం. అది ప్రేక్షకులు కోరుకుంటారు, ప్రేక్షకులకు నచ్చుతుంది. కానీ కవి చెప్పాలనుకున్నది పూర్తిగా ఒక పాటలో చెప్పలేడు. అప్పుడు మాట అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే విస్తారమైనటువంటి క్యాన్వాస్ కాబట్టి ఆ విస్తారమైనటువంటి క్యాన్వాస్ మీద ఎక్కువ రాయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి
మీరు ఏదైనా సినిమాకి పాటలు మాటలు రెండు రాస్తున్నారా?
రాస్తున్నానండి. ఇప్పుడు మన మంచు మనోజ్ గారి అహం బ్రహ్మాస్మి అని ఒక సినిమా ఉండిందండి, దానికి పాటలు రాస్తున్నాను, మాటలు రాస్తున్నాను,
సింగిల్ కార్డ్.
రాస్తున్నానండి. S5 no exit అని ఒక సినిమా ఉందండి, దానికి నేను మాటలు పాటలు సింగిల్ కార్డ్ రెండింటికి సింగిల్ కార్డ్ రాస్తున్నాను.
ఓకే.
సో ఇంకా వేరే సినిమాలకు కూడా రాస్తున్నాను. బట్ ఏదున్నా సరే పాట మాట అనేది కలిపి రాయటం అనేది మాత్రం గౌరవంగా భావిస్తాను.
alavaikunthapurramuloo మీ టైటిల్ సాంగ్ అంత హిట్ అయ్యాక ఎలా అనిపించింది మీ ఇంట్లో వాళ్ళకి?
మా పేరెంట్స్ చాలా సంతోషపడ్డారండి. అంటే అఫ్కోర్స్ అంటే నాకు చెప్పలేదులే కానీ బహుశా ఖచ్చితంగా సంతోషపడి ఉంటారు. కానీ మా అమ్మగారు మాత్రం అన్నారు, ఒక గొప్ప మంచి మాట అన్నారు, నాన్న ఒక మంచి పాట రాసావు, సక్సెస్ వచ్చింది, సంతోషం. సక్సెస్ అనేది వస్తుంటుంది పోతుంటుంది, దాని గురించి నువ్వేం బాధపడక్కర్లేదు. మంచి పాట రాసిన సంతృప్తి నీకున్న అన్నంతకాలం నువ్వు సక్సెస్లో ఉన్నట్టే అని చెప్పారు. ఆ ఒక్క మాట మాత్రం చెప్పారు మా అమ్మ. డెఫినెట్గా ఈరోజు నేను ఇక్కడికి రాగలిగానంటే మా అమ్మ నాన్న, విద్య నేర్పిన గురువులు, ముఖ్యంగా విద్య నేర్పిన గురువులు, వాళ్ళు లేకపోతే నేను ఇంత దూరం ప్రయాణం చేయగలిగేవాడిని కాదు. కానీ అదృష్టంగా భావిస్తా ఉన్నానండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ, అంటే ఇప్పుడు నా తల్లిదండ్రులకి నేను ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు కాబట్టి నాకు విద్య నేర్పిన గురువులకి, నాకు అక్షరభిక్ష పెట్టినటువంటి గురువులకి ఈ ప్రోగ్రాం ద్వారా మరొకసారి సార్ మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను.
ఈ పాట విన్న చాలామంది సినీ ప్రముఖులు మీకు ఎంతో మంచి మంచి ప్రశంసలు కురిపించారు. అందులో మీకు బాగా ఆహా ఈయన నోటి వెంట విన్నాను అని అనిపించిన వారు ఎవరు?
అంటే ఒక తెలుగు సినిమా పాటలో నాకు వేటూరి గారు అంటే బాగా ఇష్టం అండి. వేటూరి గారు అంటే నాకు చాలా అభిమానం, చాలా ప్రేమ.
శాస్త్రి గారు అంటే గౌరవం, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఎప్పుడైతే గురువు గారు వేదిక మీద, అలవైకుంఠపురం వేదిక మీద, అంటే అందరూ గొప్ప ప్రశంసలు ఇచ్చారు, కానీ నేను కోరుకున్న వ్యక్తి నుంచి ప్రశంస రావడం అనేది ఎప్పుడూ నాకు ప్రత్యేకం కాబట్టి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు చాలా గొప్పగా రాశాడు, చాలా గొప్పగా మాట్లాడాడు. అదేవిధంగా నేను రాసిన లైన్లు కూడా అండర్లైన్ చేస్తూ చెప్పారు. తర్వాత కూడా చాలా వేదికల మీద కూడా ఆయన పుత్రవాత్సల్యంతో నా మీద అంత ప్రేమను కురిపించారు. సో నేను ఎవరినైతే ఆదర్శంగా భావించానో, ఇలా రాయాలి పాట అంటే, పాటకి ఇలా గౌరవం ఉండే పాటలు రాయాలి అని నేను భావించాను, అటువంటి వాళ్ళ నుంచి ప్రశంస రావటం అనేది మాత్రం ఎప్పుడు అది గొప్ప ప్రశంస అని నేను భావిస్తా ఉన్నాను.
మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మనసు పలికే కార్యక్రమంలో మరొక చిన్న విరామం. మనసు పలికే కార్యక్రమానికి మళ్ళీ తిరిగి స్వాగతం.
alavaikunthapurramuloo అడుగు మోపింది పాశమే, విలాపాలున్న విడిదికే కలాపం కదిలి వచ్చెనే.
ప్రేక్షకులు మీ పాటలు బాగున్నాయి, మీ మాటలు బహు బాగున్నాయి అన్నారు. ఏమంటారు దీని గురించి?
అది వాళ్ళ ప్రేమ అని చెప్తున్నాను. అంటే ఏది కూడా అంటే మామూలుగా మనం మెకానికల్గా మాట్లాడింది కాదండి, మనలో ఉన్న భావజాలం బయటకు వచ్చింది కాబట్టి అది ప్రేక్షకులకి. ఇప్పుడు ఒక కవికి ప్రేక్షకులను రంజింపజేయటం కంటే కావాల్సింది వేరే ఏం లేదు. నిజంగా నా మాటలు వాళ్ళంత రంజింపజేస్తే దానికి నేను శతధా కృతజ్ఞుడిని.
ఇంత టాలెంట్ పెట్టుకొని ఇన్నేళ్ళు ఎందుకు ఇండస్ట్రీకి రావడానికి ట్రై చేశారా, లేకపోతే ఎందుకు లేట్ అయింది?
నేను ట్రై చేశానండి. 2014లో ట్రై చేశాను ఒకసారి నేను. చక్రి గారు స్వర్గస్థులయ్యారు. చక్రి గారిని ఒక మిత్రుడి ద్వారా నేను వెళ్ళి కలవటం జరిగిందండి. మిత్రుడి ద్వారా కలవటం జరిగింది. అప్పుడు ఢీ అంటే ఢీ అని ఒక సినిమా చేస్తున్నారు. నేను రాసిన మొదటి పాట, నాకు తెలిసి నేను రాసినది మొదటి పాటే. ఆ పాటని ఆయన వినటం ఆయనకు నచ్చింది. నచ్చిన తర్వాత ఒక 1 వీక్లో మిమ్మల్ని పిలుస్తానండి, మనకి సిట్టింగ్స్ ఉన్నాయి, దాంట్లో మిమ్మల్ని పిలుస్తానని చెప్పారు. ఆ తర్వాత రోజు ఆయన నా bad luck, Telugu cinema industry bad luck ఒక మాటలో చెప్పాలంటే, గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఆయన చనిపోయారు.
అవును అవును అవును.
ఆయన చనిపోయిన తర్వాత ఇంకా ఆ నైరాశ్యంలో కొంత నేను సో ఒక డిసప్పాయింట్మెంట్ ఏమంటాం, విఘ్నం అనేది ఏర్పడిన తర్వాత కొంత మేబీ ఏమో రాంగ్ టైం నేనేమన్నా చేశాను.
2014.
2014లో అండి, 2014 చాలా గ్యాప్ వచ్చిందండి.
సో చాలా గ్యాప్ వచ్చింది.
అప్పటికి 2014లో నేను జాబు ఎల్ఎన్టీలో జాబ్ పనిచేసి అప్పుడే నాకు రెవెన్యూలో జాబ్ వచ్చిందండి. కొత్తగా రెవెన్యూలో జాబ్ వచ్చింది. రెవెన్యూలో జాబ్ వచ్చినప్పుడు ట్రై చేశాను. సో బట్ ఆ టైంలో అలా జరగటం వల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాను. వెనక్కి వెళ్ళిపోయి కొంతకాలం గ్యాప్ తీసుకోవడం జరిగింది. తిరిగి 2018లో మళ్ళీ నేను తెలుగు సినిమా ఇండస్ట్రీకి వచ్చానండి. బోలే షావలి గారు అని చెప్పేసి మ్యూజిక్ డైరెక్టర్ అండి. ఆయన నన్ను ఎంతగానో సపోర్ట్ చేశారు. అంటే చిన్న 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 పాటలైనా నాతో రాపిస్తూ నా మీద ఆయనకు ఒక అచంచలమైన నమ్మకం. రవి కళ్యాణ్ గారని మ్యూజిక్ డైరెక్టర్ చాలా సపోర్ట్ చేశారు. అలా జరుగుతున్న టైంలో శేఖర్ చంద్ర గారు నాకు 118లో ఒక పాట ఇచ్చారండి. 118 సినిమా నా మొదటి పాట, మొదటి సినిమా పాట. ఆ జరిగిన వెరీ నెక్స్ట్ డే బోయపాటి గారి దగ్గర నుంచి నాకు బోలే షావలి గారి ద్వారా పిలుపు రావడం జరిగిందండి. బోలే షావలి గారు నా గురించి చెప్పడం బోయపాటి గారికి, నన్ను తీసుకెళ్ళి బోయపాటి గారికి పరిచయం చేయటం, ఆ తర్వాత నేను ఆ పాటలు అవి రాయటం, దానివల్ల గొప్ప
సెకండ్ దేనికి రాశారు?
గుణ 369 అని ఒక సినిమాకి రాశానండి.
ఓకే.
గుణ 369 సినిమాలో అక్కడ వాయిస్ ఓవర్స్ రాసింది నేను. అండ్ మా పాట కూడా రాశాను, క్లైమాక్స్ పాట. ఆ పాట కూడా నాకు చాలా మంచి గుర్తింపు తీసుకొచ్చిందండి. ఉసురేదో ఇది చేసింది కరుసైన కాలం ఇలా అని చెప్పేసి రాశాను.
ఓకే.
సో అది కూడా త్రివిక్రమ్ గారికి ఆ పాట కూడా చాలా బాగా నచ్చిన పాట అనమాట. ఆ తర్వాత నుంచి ఇండస్ట్రీలో నాకెంతో వెన్నుదన్నుగా నిలబడి బోయపాటి శ్రీను గారు అంటే ప్రతి దాంట్లో నన్ను భాగస్వామిగా చేస్తూ, ఆయన చేసే ప్రతి పనిలో నన్ను భాగస్వామ్యం చేస్తూ, అలా ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడుపుతున్నారు. ఆ సమయంలో అలా వైకుంఠపురం అవకాశం రావడం జరిగింది.
ఇది థర్డ్.
ఇది థర్డ్ అండి, మూడో పాట అండి.
ఓకే. కానీ మీకు అన్నీ మంచిగా బాగానే పెద్ద పెద్ద డైరెక్టర్స్తోని పరిచయము, అలాగే అవకాశం కూడా వచ్చింది.
అవునండి,
అండ్ ఇందులో అల వైకుంఠపురం అంటే ఇప్పుడు trending stylish star Allu Arjun గారికి పాట అంటే నిజంగా గొప్ప అవకాశం కదా.
stylish అండి, చాలా గొప్ప అవకాశం అండి. త్రివిక్రమ్ గారిని కలిసేంత వరకు టెన్షన్ ఉండిందండి నాకు కూడా, నిజంగా కూడా టెన్షన్ ఉండింది. నేను రాయగలను నమ్మకం ఉండింది, టెన్షన్ ఉండింది. కానీ ఆయన కలిసిన తర్వాత ఆయన ఇచ్చిన కంఫర్ట్, ముఖ్యంగా ఆయన అంటే మనం పెద్దవాళ్ళని కలిసేటప్పుడు మనలో ఒక చిన్న బెరుకు ఉంటుంది, సహజం, అది సహజం. ఆ బెరుకుతోటి మనం ఉన్న ఫ్రీగా మాట్లాడి మనకున్నటువంటి అయితే చిన్న చిన్న అనుమానాలు ఏమన్నా ఉన్న వాటిని నివృత్తి చేసి, సో ఆయన అలా ఎంకరేజ్ చేసేటప్పటికీ త్రివిక్రమ్ గారికి పాట రాయాలి, ఎలాగూ పాట రాయటం అనేది గౌరవంగా నేను భావించాను కాబట్టి, అందులోనూ ఆయన అంటే నాకు వ్యక్తిగతంగా అంటే ఒక రచయితగా ఆయన నేను చాలా ప్రేమించానండి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని. అంటే తెలుగునే కదండి, ప్రతి రంగంలో కూడా నేను ఆయనలో ఎందుకు నేను ఆయన అంత అభిమానిస్తానంటే ప్రతి రంగంలో కూడా ముఖ్యంగా మూడు దశలు ఉంటాయండి. ఒకటి నిపుణత, నిష్ణాత, దార్శనికత అని మూడు ఉంటాయి ముఖ్యంగా. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తే అందుట్లో నైపుణ్యాన్ని సాధించాలి, అది నిపుణత మొదటి దశ. తర్వాత దాంట్లో మనం కొత్త ప్రమాణాలు నెలకొల్పాలి, నిష్ణాతులం అవుతాం. నిష్ణాతులం అయిన తర్వాత కొత్త ప్రమాణాలు. మూడోది దార్శనికత, అంటే మనం ఒక ప్రమాణాలు నిలిపినటువంటి రంగాన్ని, ఆ యొక్క విలువల్ని, విషయాన్ని భావితరాలకు అందించడం, భావితరాలను తయారు చేయటం. అందుకనే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు నా దృష్టిలో దర్శకుడే కాదు, దార్శనికుడు కూడా.
మీకు సాహిత్యం పట్ల ఉన్న మక్కువ కానీ, పాటలు మీరు రాయగలరని కానీ ఎప్పుడు తెలుసుకున్నారు?
ఇంజనీరింగ్ టైంలో నాకు అది బాగా, అంటే అప్పటికి నేను కొంత కొంత రాయగలిగేవాడిని, మాట్లాడటం అది ఉండింది కానివ్వండి, పూర్తిగా అంటే ఖచ్చితంగా నేను రాయగలను అని నాకు చెప్పినటువంటి వ్యక్తి మాత్రం స్వర్గస్థులు వేటూరి సుందరరామమూర్తి గారు అండి, గురువుగారు.
ఓకే.
వారు ఒక సందర్భంలో మా కాలేజ్కి, నేను ఇంజనీరింగ్ చేసే రోజుల్లో మా కాలేజ్కి ఆయన చీఫ్ గెస్ట్గా, యానివర్సరీకి చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో వస్తున్నారు కాబట్టి ఆయన కోసం ఒక స్వాగత గీతం రాసే అవకాశం నాకు దొరికింది. సో స్వాగత గీతం రాశాను నేను. స్వాగత గీతం రాసిన తర్వాత ఆ స్వాగత గీతం ఆయన వినడం, చాలా బాగా రాసావు నాయన అని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఆయన అప్పటికి ఆయన జేబులో ఉన్నటువంటి పెన్ను నాకు ఇచ్చారు. సో తెలుగు సినిమా పాటకి ఆయన దిగ్ధంతుడు, తెలుగు సినిమా పాటకిలో గొప్ప గొప్ప కవులలో సరసన అగ్రగణ్యుడైనటువంటి వేటూరి సుందరరామమూర్తి గారు అలా ఆశీర్వదించేటప్పటికీ అలాంటి సాధారణ వ్యక్తిగా
ఇంకా పెన్న ఆగకుండా రాస్తుంది, రాయాలని కోరుకుంటున్నాం.
నాలాంటి వాళ్ళకి డెఫినెట్గా ఖచ్చితంగా రాస్తాను, మంచి పాటలు రాస్తాను. మంచి పాటలు రాసే అవకాశం ఇచ్చినటువంటి దర్శకులకి, నా పాటల్ని ఎంత అభిమానించినటువంటి ప్రేక్షకులకి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటాను.
మీరు ఇంకా మంచి పాటలు రాయాలని, అలాగే మాటలు రాయాలని, ఇంకా ఎంతో గొప్ప సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు వచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇది ఇవాల్టి మనసు పలికే కార్యక్రమం. మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
alavaikunthapurramuloo పట్టుగా చేరే బంధమే, అలై పొంగేటి కళ్ళలో కులాసా తీసుకొచ్చనే. గొడుగు పట్టింది గగనమే, కదిలి వస్తుంటే మేఘమే, దిష్టి తీసింది దీవెనై గణకూష్మాండమే. భుజము మార్చింది భువనమే, బరువు మోయంగ బంధమే, స్వాగతించింది చిత్రమై రవి సింధూరమే.